నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రతి పార్టీకి ఓ సెంటిమెంట్ ఉంటుంది. దానిని తూచా తప్పకుండా పాటించడం చేస్తూ ఉంటారు. గతంలో Congress పార్టీకి చేవెళ్ల సెంటిమెంట్ ఎక్కువగా ఉండేది. అందులోనూ రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్కి బాగా కలిసి వచ్చింది. మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ కార్యక్రమం చేపట్టినా రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నుంచే ప్రారంభించేవారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నుంచి చేపట్టిన పాదయాత్ర విజయవంతం కావడంతో ఆయన రెండు వేల నాలుగులో చేవెళ్ల నుంచే ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఆ ఎన్నికల్లో Congress విజయం సాధించడంతో అప్పటి నుంచి Congress పార్టీ రంగారెడ్డి జిల్లాను సెంటిమెంట్గా తీసుకుంది. ఉపాధి హామీ పథకాన్ని కూడా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ చేవెళ్ల నుంచే ప్రారంభించారు. గత ఏడాది పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి చేపట్టిన పాదయాత్ర ముగింపు సభను రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో నిర్వహించారు. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికల ప్రచారాన్ని కూడా Congress తుక్కుగూడ నుంచే ప్రారంభించింది. ఇప్పుడు చేవెళ్లకు బదులుగా తుక్కుగూడ సెంటిమెంట్కి అడ్డాగా మారిపోయింది. ఈ వేదికపైనే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో జరిగిన Congress వర్కింగ్ కమిటీలో ఏఐసిసి అధినేత్రి సోనియా గాంధీ అసెంబ్లీ ఎన్నికలకు ఆరు హామీలను విడుదల చేసి విజయం సాధించారు. తెలంగాణలో తొలిసారి పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆరు హామీలు కీలక పాత్ర పోషించాయని అంతా భావిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించిన తెలంగాణ Congress పార్టీ పార్లమెంట్లో సత్తా చాటాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏప్రిల్ ఆరవ తేదీన హైదరాబాద్ శివారులోని తుక్కుగూడలో పార్టీ అగ్రనేతలతో రాష్ట్ర Congress బహిరంగ సభ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఆరు హామీల లబ్ధిదారులు, దరఖాస్తుదారులను ఓటర్లుగా మార్చేందుకు వచ్చే యాభై రోజుల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి నిర్ణయించారు. తుక్కుగూడలో జరిగే బహిరంగ సభలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, రాహుల్ గాంధీ పాల్గొంటారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి Congress మేనిఫెస్టోను ఏఐసిసి నేతలు తుక్కుగూడలో విడుదల చేయనున్నారు. గతంలో లాగా తుక్కుగూడ సభకు భారీగా జన సమీకరణ చేస్తున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలకు గాను పద్నాలుగు పైగా లోక్సభ స్థానాలను గెలుచుకోవాలని Congress లక్ష్యంగా పెట్టుకుంది. అందుకే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వేళ Congress ఇచ్చిన హామీల అమలవుతున్న తీరుని ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు వివరించి పార్టీకి వారి మద్దతును కూడగట్టే ప్రయత్నం చేయనున్నారు.
ఇందుకోసం బృందాలకు శిక్షణ ఇవ్వనున్నారు. సమయం తక్కువగా ఉండడంతో గతంలో KCR పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు మధ్య తేడాను ప్రజలకు వివరించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎలా అమలవుతున్నాయో ప్రజలకు వివరించనున్నారు. గృహజ్యోతి పథకం పరిధిలోకి వచ్చే నలభై లక్షల కుటుంబాలకు ఫిబ్రవరి నుంచి జీరో బిల్ అందుకున్నారు. తాజాగా మార్చి నెలకు సంబంధించి జీరో బిల్ కూడా వచ్చాయి. దీంతో Congress పైన నమ్మకం కుదిరింది. ఈ నమ్మకాన్ని ఓట్ల రూపంలోకి మార్చుకోవాలని Congress చూస్తోంది. తుక్కుగూడలో అరవై ఎకరాల విశాలమైన మైదానంలో జనజాతర బహిరంగ సభను Congress నిర్వహించనుంది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తుక్కుగూడ వేదికగా నిర్వహించిన విజయభేరి సభలో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి Congress దే అధికారమని జోష్యం చెప్పారు. అదే నిజమైంది. ఇప్పుడు కూడా కేంద్రంలో Congress అధికారంలోకి రావడం ఖాయమని రేవంత్ రెడ్డి ధీమాగా చెప్తున్నారు. తుక్కుగూడ సభా వేదికగా రేవంత్ రెడ్డి సమరశంఖం పూరించనున్నారు. ఈ సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.